సో ఏపీలో రైలు ప్రయాణదారులకు శుభవార్త, పండుగ వేళ ప్రత్యేక రైళ్లు. సో మీరు చూసుకున్నట్లయితే పండుగ వేళ ప్రత్యేక రైళ్లకు అయితే శ్రీకారం చుట్టబోతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే తిరుపతి శ్రీకాకుళం రోడ్ ప్రత్యేక రైలు అక్టోబర్ 6 నుంచి జనవరి 1వ తేదీ వరకు ప్రతి ఆదివారం సాయంత్రం 5:10 తిరుపతిలో బయలుదేరి తర్వాత రోజు ఉదయం 7:55 గంటలకు దువ్వాడ వచ్చి 7:57 గంటలకు వెళుతుందన్నమాట. తిరుగు ప్రయాణంలో శ్రీకాకుళం రోడ్డు తిరుపతి ప్రత్యేక రైలు అక్టోబర్ 7 నుంచి జనవరి 7వ తేదీ వరకు కూడా సోమవారం సాయంత్రం అయితే 3 గంటలకు శ్రీకాకుళం రోడ్లో బయలుదేరి సాయంత్రం 6 గంటలకు దువ్వాడ వచ్చి 6:02 గంటలకు బయలుదేరుతుంది. నాందేడ్ బ్రహ్మపుత్ర ప్రత్యేక రైలు అక్టోబర్ 12 నుంచి నవంబర్ 30 వరకు అయితే ఉంటుంది. ఇక మనకి చూసుకున్నట్లయితే భువనేశ్వర్ బెలగావి మధ్య రైలు కూడా అనమాట. భువనేశ్వర్ బెలగావి ప్రత్యేక రైలు ఈ నెల 18 నుంచి నవంబర్ 30 తేదీ వరకు కూడా ప్రతి శనివారం రాత్రి ఇక్కడ 7:15 గంటలకు బయలుదేరి అర్ధరాత్రి రాత్రి దాటిన తర్వాత 1:53 గంటలకు దువ్వాడ వచ్చి ఆ తర్వాత 1:55 గంటలకు బయలుదేరుతుంది అనమాట. సో ఈ తిరుగు ప్రయాణంలో కూడా అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే ఈ విధంగా కొత్త రైళ్ళు అయితే వేయడం అయితే జరిగిందనమాట. అయితే ఇదే విధంగా కొన్ని రైళ్లు కూడా రద్దు చేయడం అయితే జరిగిందనమాట. ఆ రైళ్ళు ఏంటంటే మనకి నాందేడు విశాఖ, పుదుచ్చేరి హౌడా, సికింద్రాబాద్ విశాఖ, విశాఖ సికింద్రాబాద్, విశాఖ సికింద్రాబాద్, సికింద్రాబాద్ విశాఖ గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్లను అయితే రద్దు అయితే చేయడం జరిగింది. ఇలా కొన్ని రైళ్ళను అయితే ఏపీకి పొడిగించారు, కొన్ని రైళ్ళు అయితే రద్దు చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.